Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక indipendent House మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి కమిషన్ ఉండదండి. ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తానండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో ఇది ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేసిన indipendent House అండి. ఇది మనకు 70 to 80% bank loan కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ఇల్లు అండి. టోటల్గా ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. నియర్ బై కూడా చూసుకోవచ్చండి, చాలా హౌసెస్ ఉన్నాయి. అలాగే మనకు ఆపోజిట్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు హెచ్ఎండి అప్రూవల్ కాబట్టి 80% ఏ బ్యాంక్ లోనైనా లోన్ తీసుకోవచ్చండి ఇల్లుకు. మనకి ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకు కార్ పార్కింగ్ లో కూడా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో మనకు పార్కింగ్ కూడా మనకు చాలా స్పేసెస్ గా ఇచ్చారండి. మనకి ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే మనకి ఇక్కడ సంప్ ఇచ్చారండి. మనకు వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన indipendent House అండి ఇది. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మనకు ఈస్ట్ ఫేసింగ్ లో ఉందండి. ఇది మనకు రెండు డోర్లు ఇచ్చారండి. మనకు ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. సో వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకు చూసుకోవచ్చు చాలా స్పేసెస్ గా ఇచ్చారు. హాల్ కూడా మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా నీట్ గా డిజైన్ చేశారు. ఈ డోర్ వచ్చేసి మనకు నార్త్ డోర్ అండి. నార్త్ ఈస్ట్ రెండు డోర్లు ఇచ్చారు. ఇది fall ceiling, fall ceiling lights అండి. ఇది హాల్లో మనకి ఇక్కడ వచ్చేసి మనకు రైట్ సైడ్ లో ఇక్కడ నుంచి మనకు ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. మనం డైనింగ్ ఏరియాలో కూడా చూసుకోవచ్చు అండి. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేసెస్ గా ఇచ్చారండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. చాలా స్పేసెస్ గా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకు కిచెన్, పూజా రూమ్ అలాగే సపరేట్ సపరేట్ ఇచ్చారు. ఇది పూజా రూమ్ అండి. ఇది పక్కన ఉన్నది కిచెన్. మనకు కిచెన్ లో చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి మనకు రెండు ట్యాప్స్ ఇచ్చారు. బోర్ వాటర్ ఒకటి ఇచ్చారు, మంజీరా వాటర్ ఒకటి ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు.
సో ఇది ఫాల్ సీలింగ్, డైనింగ్ ఏరియాలో ఉన్న ఫాల్ సీలింగ్ అండి. మనకి ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ పాయింట్ ఇస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. మనకి ఈ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసిన indipendent House అండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. డిస్ప్లే మీద మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఒక విండో ఇచ్చారు. టోటల్గా ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన indipendent House అండి ఇది. సో మనకి ఇది టోటల్గా 117 117 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. 2BHK house. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మనకు చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారండి. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. కేవలం మనకు 72 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 72 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు దీనికి దగ్గరలో చూసుకున్నట్లయితే వరంగల్ హైవే ఉంటుందండి. ఇల్లు టోటల్గా వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే మనకు నారపల్లి దగ్గరలో ఉన్న కాచువాన్ సింగారంలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకు బోడుప్పల్, మేడిపల్లి, ఫిర్జాదిగూడకు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకి ఇది వరంగల్ హైవే అండి. వరంగల్ హైవే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు ఘట్కేసర్ వస్తుంది. అలాగే మనకు వరంగల్ వస్తుందండి. సో మనకు వరంగల్ హైవేకు కేవలం మనం ఒక 7 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు 10 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి మన ఇంటి దగ్గర నుండి. కేవలం 10 నిమిషాల్లోనే చేరుకోవచ్చు. మనకు అదే 10 నిమిషాల డిస్టెన్స్లో 10 నిమిషాల డిస్టెన్స్‌లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అనురాగ్ కాలేజ్ ఉన్నది. అలాగే మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్‌ప్యాక్ ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది, అలాగే మూవీ థియేటర్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న indipendent House అండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో, టైటిల్ విషయం కూడా ఎలాంటి ప్రాబ్లం లేదండి. హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఏ బ్యాంక్ లోన్ అయినా 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తానండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, మధ్యలో ఎవ్వరికి కమిషన్ ఇవ్వనవసరం పనే లేదండి. 9989665223. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఓనర్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.